నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలు స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు డిసెంబర్ 9వ రోజు, 2025 సంవత్సరం చివరి నెల. మీరు రాత్రిపూట అత్యంత చలి వాతావరణంలో నిలబడ్డారా? ఆయన బైబిల్ వచనాలలో ఒకదాన్ని ప్రస్తావిస్తూ, కీర్తన 34, వచనం 13, చెడు నుండి మీ నాలుకను దూరంగా ఉంచండి, మరియు మీ నోటిని జాగ్రత్తగా చూసుకోండి. తద్వారా దాని నుండి మోసపూరిత మాటలు బయటకు రావు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.